Welcome back to our channel. ముందుగా ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు అయితే వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ blouse చూసినట్లయితే నేను స్టిచ్చింగ్ చేసిందే, చూసారు కదా, ఈ బ్లౌజే. ఇది ప్లెయిన్ blouse. అయితే మళ్ళీ ఒక టూ బ్లౌజెస్ అయితే ఇచ్చారనమాట కస్టమర్. వీళ్ళు మనకి రెగ్యులర్ కస్టమర్ అయితే అయిపోయారు, ఎప్పుడు కూడా బ్లౌజెస్ అవన్నీ మనకి తీసుకొచ్చేస్తున్నారు. ఇక్కడ మనకి మరొక టూ బ్లౌజెస్ అయితే తెచ్చారు. ఈ రోజు ఇది మిషన్ టేబుల్ అన్నమాట. చాలా మందికి cutting చేసుకోవడానికి టేబుల్ ఉండదు కదా, అలాంటప్పుడు ఏ విధంగా మిషన్ మీద cutting చేసుకోవాలన్నది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ హ్యాండ్స్ కోసం డబుల్ ఫోల్డింగ్ అయితే చేశాను. డబుల్ ఫోల్డింగ్ చేసిన తర్వాత కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్ గా ఒక లైన్ అనేది డ్రా చేశాను. లైన్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ మనం హెమింగ్ చేసుకుంటాం కదా, హెమింగ్ కోసం అయితే ఒక వన్ ఇంచ్ అన్నది ఉంచాను అనమాట. మనకి ప్లెయిన్ blouse అనేసరికి హ్యాండ్స్ కి హెమింగ్ వస్తుంది కదా, అందుకోసం వన్ ఇంచ్ అయితే ఉంచాను. ఇప్పుడు ఈ హ్యాండ్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టుకొని స్ట్రైట్ గా కరెక్ట్ గా షోల్డర్ జాయింట్ ఎక్కడ ఉందో అక్కడ నుండి ఇలా కింద వరకు కూడా ఎంత వచ్చిందో చూసుకోవాలి. నాకు ఇక్కడ కరెక్ట్ గా తొమ్మిది ఇంచీలు అయితే వచ్చింది. సో తొమ్మిది ఇంచీలకి గాను నేను ఇక్కడ తొమ్మిదిన్నర ఇంచీలకి అయితే మార్కింగ్ అనేది చేస్తున్నాను. సో చూసారు కదా, తొమ్మిదిన్నర ఇంచీలకి ఇక్కడ ఒక మార్కింగ్ చేశాను. అదే విధంగా ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ ని కలిసేటట్లుగా స్కేల్ తో ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఇలా ఒక blouse రెండు బ్లౌజులు ఇలా అనుకోండి, మనం ఈజీగా ఇలా మిషన్ టేబుల్ మీద అయితే చేసుకోవాల్సి ఉంటుంది, చేసుకోవచ్చు ఈజీగా. ఇదైతే ఫోల్డింగ్ మిషన్ అన్నమాట, నార్మల్ చిన్న మిషన్ అయితే అవ్వదు ఇలాగా. ఇప్పుడు ఇది ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి ఈ ఆది blouse లో. అందుకోసం మనం ఎప్పుడు కూడా హ్యాండ్ లూజ్ అనేది బ్యాక్ పార్ట్ నుండే చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలా బ్యాక్ పార్ట్ నుండి అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. కరెక్ట్ గా షోల్డర్ జాయింట్ ఎక్కడైతే ఉందో షోల్డర్ జాయింట్ దగ్గర నుండి ఇలా పక్క నుండి చెక్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ నాకు ఎనిమిది ఇంచీలు అయితే వచ్చింది. సో ఎనిమిది ఇంచీలు అంటే ఇది మీడియం సైజ్ blouse అనమాట. మనకి ఆర్మ్ లూజ్ ఎనిమిది నుండి తొమ్మిది లోపల ఉంది కదా. సో ఇలా వచ్చినప్పుడు దీన్ని మనం మీడియం సైజ్ blouse అంటాము. సో ఈ మీడియం సైజ్ blouse కి ఎప్పుడు కూడా ఆర్మ్ డౌన్ అన్నది మూడు పావు ఇంచీలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ మనం కరెక్ట్ గా తొమ్మిదిన్నరకి ఎక్కడైతే మార్క్ చేసామో అక్కడ నుండి కింద మూడు పావు ఇంచీలు ఎక్కడైతే వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సేమ్ అదే మార్కింగ్ ని ఇటువైపు కూడా చేశాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ ని కలిసేటట్లుగా స్కేల్ తో ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను. చూసారు కదా, ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ స్టార్టింగ్ ఎక్కడైతే మనకి స్టార్ట్ అవుతుందో అక్కడ ఒక వన్ ఇంచ్ కి అయితే ఇలా మార్క్ చేసుకోండి. ఫస్ట్ ఇలా మార్క్ చేసిన తర్వాత పై లైన్ నుండి కింద లైన్ కి ఎనిమిది ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేశాను.
ఇలా చేసాం కదా. ఇప్పుడు ఈ కిందన హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ హ్యాండ్ లూజ్ అన్నది ఐదు ఇంచీలు వచ్చింది కాబట్టి నేను ఇక్కడ హ్యాండ్ లూజ్ కరెక్ట్ గా ఐదు ఇంచీల దగ్గర అయితే ఒక మార్కింగ్ అన్నది చేశాను. అదే విధంగా ఎక్స్ట్రా రెండు ఇంచీలు ఖర్చు కోసం అయితే మార్క్ చేశాను. ఇక్కడ నాకు సైడ్ ని జాయింట్ అన్నది పడుతుంది, అది స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూసుకోవాలి. సో ఇక్కడ కూడా ఇంతే, ఇలా సైడ్ కి ఇలా మార్కింగ్ చేశాను. ఎంతవరకు వస్తే అంతవరకు. మిగతా క్లాత్ అంతా కూడా నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు క్లాత్ అన్నది అతుకుతాను. ఇప్పుడు చూడండి, ఈ లైన్ లో మనం సైడ్ ని లైన్ ఏదైతే డ్రా చేసామో అంతవరకు కూడా టేప్ ఇలా పెట్టి హాఫ్ గా ఫోల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా హాఫ్ గా ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్, ఇదే మార్కింగ్ ని ఇక్కడ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ ను కలిసేటట్లుగా స్కేల్ తో ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నాం కదా. ఇలా డ్రా చేసిన తర్వాత ఇది మీడియం సైజ్ blouse అని మీకు ఆల్రెడీ చెప్పాను. మీడియం సైజ్ blouse కి కార్నర్ లో మనం ఇక్కడ పావు తక్కువ రెండు ఇంచీలకి అయితే మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మార్క్ చేసాం కదా. ఇప్పుడు ఈ కరువు స్కేల్ అయితే యూజ్ చేసుకొని చూడండి, ఇలా కరువు స్కేల్ యూజ్ చేసి ఇలా లైన్ అన్నది ఈ కరువు స్కేల్ తో డ్రా చేయాలి షేప్ ని. సేమ్ ఇటు సైడ్ కూడా ఇంతే, స్కేల్ రివర్స్ చేస్తే మనకి షేప్ అన్నది వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్ గా కరెక్ట్ గా వచ్చేసిందో. కొత్త వారికి కూడా చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా ఉంటుంది blouse cutting. ఇక్కడ మన వైపుగా ఒక వన్ ఇంచ్ అన్నది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఇంటూ సింబల్ వచ్చింది కదా, అక్కడైతే ఒక హాఫ్ ఇంచ్ డౌన్ కి అయితే మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఈ కర్వ్ స్కేల్ యూజ్ చేసి ఇలా లోతుగా మార్క్ చేసాం కదా, ఆ మార్కింగ్స్ కలిసేటట్లుగా షేప్ అన్నది డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, టోటల్ హ్యాండ్ మార్కింగ్ అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా cutting చేసుకోవడమే. మనం cutting చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఫస్ట్ పై మార్కింగ్ మీదుగా cutting చేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే కింద వైపున మనం లోతు అన్నది మార్కింగ్ చేసాం కదా, అందుకోసం. సో ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ మిడిల్లో ఒక టక్ అనేది ఇస్తున్నాను. అదే విధంగా ఇక్కడ కూడా ఒక టక్ అనేది ఇస్తున్నాను. ఇలా టక్స్ పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్స్ ని ఓపెన్ చేసుకొని లోతుగా ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ మీదుగా cutting అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ టక్ అన్నది పెడుతున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత నీట్ గా వస్తాయి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అయితే cutting చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడు కూడా హ్యాండ్స్ కానీ లేదంటే బ్యాక్ పార్ట్ అయినా ఫస్ట్ cutting చేసుకోవాల్సి ఉంటుంది. నా మెథడ్ ప్రకారం నేను ఎప్పుడు కూడా ఫస్ట్ హ్యాండ్స్ అన్నవి cutting చేసిన తర్వాత అప్పుడు బ్యాక్ పార్ట్ అనేది cutting చేస్తాను. బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం మనకి ఇక్కడ ఒక సింగిల్ ఫోల్డింగ్ అన్నది సరిపోతుంది. ఫోల్డింగ్ అన్నది మన వైపుగా ఉండాలి, ఓపెనింగ్ అన్నది మనకి ఆపోజిట్ సైడ్ గా ఉండాలి. సో ఇలా నీట్ గా సర్దుకోవాలన్నమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇలా సర్దుకున్న తర్వాత ఇప్పుడు కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా ఇక్కడ లేవనుకోండి, కానీ ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేస్తున్నాను నేను ఇక్కడ.
ఉన్నా లేకపోయినా సరే ఇలా చిన్నదైనా సరే స్ట్రైట్ లైన్ డ్రా చేసి cutting చేసుకున్నాం అనుకోండి, అంత ఒకే లెవెల్ గా ఉన్నట్లుగా ఉంటుంది. సో ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని అంతటిని నీట్ గా cutting అయితే చేసుకుంటున్నాను. ఇలా కట్ చేశాను కదా. ఇప్పుడు blouse యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అందుకోసం నేను ఇక్కడ ఆది blouse అయితే తీసుకున్నాను. మళ్ళీ ఇలా తీసుకున్న తర్వాత కరెక్ట్ గా షోల్డర్ జాయింట్ దగ్గర నుండి కింద వరకు కూడా ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ జాయింట్ నుండి ఈ కింద వరకు నాకు కరెక్ట్ గా పద్నాలుగు ఇంచీలు అయితే వచ్చింది. పద్నాలుగు ఇంచీలకు గాను నేను ఖర్చుతో కలిపి పదిహేను ఇంచీలకి అయితే మార్క్ చేస్తున్నాను. మనం ఒక ఆర్మ్ లూజ్ ఆధారంగా మిగతావన్నీ కూడా మార్క్ చేసుకోవచ్చు. మనకి ఆర్మ్ లూజ్ అన్నది ఎనిమిది ఇంచీలు వచ్చింది. సో ఫస్ట్ అయితే హైట్ మార్క్ చేసేస్తున్నాను చూడండి, పద్నాలుగు ఇంచీలు వచ్చింది కదా. ఖర్చుతో కలిపి ఇక్కడ నేను పదిహేను ఇంచీల వరకు కూడా మార్క్ చేస్తున్నాను. సో ఇదే పదిహేను ఇంచీలని ఇటు సైడ్ ఒక మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేశాను కదా. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్ తో ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత మనకి ఆర్మ్ లూజ్ అయితే ఎనిమిది ఇంచీలు. సో ఆర్మ్ లూజ్ కి వన్ ఇంచ్ యాడ్ చేస్తే మనకి వన్ సైడ్ చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. కాబట్టి తొమ్మిది ఇంచీలకు ఒక మార్కింగ్ అన్నది చేశాను. అదే విధంగా ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచీలు మార్క్ చేశాను. ఇప్పుడు కింద వైపున ఏ విధంగా మార్క్ చేసామో పై వైపున కూడా అదే విధంగా మార్కింగ్ చేయవలసి ఉంటుంది. తొమ్మిది ఇంచీలకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచీలు అయితే మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్కేల్ తో ఈ రెండు మార్కింగ్స్ ని కలిసేటట్లుగా లైన్ అయితే డ్రా చేస్తున్నాను. ఇక్కడ కూడా ఇంతే. సో ఇలా డ్రా చేశాం కదా చూడండి, ఇది మనకి మీడియం సైజ్ blouse అన్నాను. మీడియం సైజ్ blouse కి ఎప్పుడు కూడా ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది మనకి ఎనిమిది ఇంచీలు వచ్చింది. ఎనిమిది ఇంచీలు వచ్చినప్పుడు ఇక్కడ నెక్ షోల్డర్ కలిపి ఐదున్నర ఇంచీలకి అయితే మార్క్ చేస్తున్నాను. ఇంకా నెక్ విషయానికి వస్తే రెండు పావు ఇంచీలకి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ మనం ఐదున్నర మార్క్ చేసాం కాబట్టి ఈ చంక్ డౌన్ అనేది ఆరు ఇంచీలు అయితే మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా నెక్ షోల్డర్ మార్క్ చేసుకోగానే ఈ చంక్ డౌన్ మార్క్ చేసుకున్నామంటే మనకి కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఐదున్నర వచ్చినప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుని ఆరు ఇంచీలు మార్క్ చేసుకున్నాం. ఏ సైజ్ blouse కైనా సరే ఇలానే ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మనం పైన ఐదున్నర ఇంచీలు మార్క్ చేసాం కదా, ఇలా అడ్డంగా చెక్ చేసినప్పుడు ఈ మార్కింగ్ కూడా కరెక్ట్ గా ఐదున్నర ఇంచీల దగ్గరే ఉండాలి. అప్పుడే మనకి ఒక పాయింట్ అటు ఇటు కాకుండా కరెక్ట్ గా ఉంటుంది. ఇక్కడ ఈ లైన్ మీద కూడా సైడ్ ని జాయింట్ వైపున ఒక లైన్ డ్రా చేసాం కదా, అక్కడ కూడా ఆరు ఇంచీల దగ్గర మార్కింగ్ అన్నది చేస్తున్నాను. ఇలా మొత్తం అంతా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఎల్ షేప్ అన్నది డ్రా చేసేస్తున్నాను ఫస్ట్ నేను.
ఇలా ఇటు సైడ్ కూడా ఒక లైన్ డ్రా చేస్తే సరిపోతుంది. ఇలా డ్రా చేసాం కదా, మనకి ఎన్నాళ్ళు స్కేల్ అది ఉండేది కాదు. అలాంటప్పుడు కొత్తగా cutting చేసే వాళ్ళు ఇబ్బంది పడేవారు. బట్ ఇప్పుడు ఈ స్కేల్ యూజ్ చేయడం వల్ల ఇలా పెట్టామనుకోండి, మనకి రౌండ్ కరెక్ట్ గా ఏ సైజ్కి ఎలా తిరగాలో ఇదే ఇలా పెడితే మనకి ఈ రెండు లైన్స్ టచ్ అయిన దగ్గర పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా రౌండ్ అనేది తీసుకోవడమే. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి బ్యాక్ నెక్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అందుకోసం blouse ని ఆది blouse ని తీసుకొని బ్యాక్ పార్ట్ ని ఇలా హాఫ్ గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా హాఫ్ గా ఫోల్డ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు టేప్ ని తీసుకొని ఇలా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నాకు కరెక్ట్ గా కరెక్ట్ గా అయితే పావు తక్కువ ఆరు ఇంచీలు అయితే వచ్చింది. కాబట్టి నేను ఖర్చుతో కలిపి ఇక్కడ పావు తక్కువ ఆరున్నర ఇంచీలకి అయితే మార్క్ చేస్తున్నాను, కింద వైపున పై వైపున ఖర్చుతో కలిపి. సో ఆరు ఆరున్నర ఇంచీలకి మార్క్ చేశాను కదా. ఇందాక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నెక్ రెండు పావు ఇంచీలకి అయితే మార్క్ చేసాం. కాబట్టి మనం కింద వైపున ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ పావు తక్కువ మూడు ఇంచీలకి అయితే మార్క్ చేశాను. ఇలా మార్క్ చేయడం వల్ల ఏంటంటే మనకి నెక్ రౌండ్ అది బాగా తిరుగుతుంది, పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇప్పుడు పై లైన్ నుండి కింద లైన్ కి ఇలా స్కేల్ పెట్టుకొని లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసాం కదా. ఇప్పుడు ఈ కర్వ్ స్కేల్ యూస్ చేసి ఇక్కడ కూడా నెక్ రౌండ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇంతే, చాలా సింపుల్ గా ఈజీగా కొత్త వారైనా సరే ఈజీగా కట్ చేసుకున్నట్లుగా ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్ లో అడగొచ్చు, దానికి రిలేటెడ్ గా వీడియోస్ అనేవి తీయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ మనకి టోటల్ హైట్ వచ్చేసి పదిహేను ఇంచులు కదా. సో పదిహేను ఇంచుల్లో నాలుగో భాగం మనకి రావాలి. కాబట్టి మనకి డైరెక్ట్ గా తెలియకపోతే ఇలా టేప్ టేప్ ని ఒక త్రీ టైమ్స్ కనుక ఫోల్డ్ చేసామంటే మనకి నాలుగో భాగం అయితే వస్తుంది. ఇక్కడ నాకు నాలుగో భాగం పావు తక్కువ నాలుగు ఇంచీలు అయితే వచ్చింది. అదే విధంగా ఇక్కడ మనకి టోటల్ తొమ్మిది ఇంచీలు కదా, తొమ్మిది ఇంచీల్లో సగం నాలుగున్నర, నాలుగున్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసి ఇక్కడ మనకి హైట్ ఎంత వచ్చింది, పావు తక్కువ నాలుగు ఇంచీలు. కాబట్టి ఈ పావు తక్కువ నాలుగు ఇంచీల వరకు కూడా ఇలా లైన్ అనేది డ్రా చేశాను. ఇది ఎందుకోసం అంటే మనం బ్యాక్ పార్ట్ లో డాట్స్ అవి మార్క్ చేస్తాం కదా, స్టిచ్ వేస్తాం కదా, వాటి కోసం. అండ్ ఈ నెక్ దగ్గరికి వచ్చేసరికి ఒక పావు ఇంచు కిందకి మార్క్ చేసి స్కేల్ తో ఇక్కడ మనకి చంక వైపు ఉంది కదా, ఈ లైన్ కి ఈ లైన్ కి షోల్డర్ లైన్ కి ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకోవడం వల్ల మనకి చాలా ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. షోల్డర్ జారడం ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని వస్తూ ఉంటాయి చాలా మందికి. ఈ పావు ఇంచు డౌన్ దించడం వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ మనకి ఆర్మ్ లూజ్ అన్నది ఎనిమిది ఇంచులు రావాలి. ఒకసారి చెక్ చేసుకుందాం ఎనిమిది ఇంచులు కరెక్ట్ గా వచ్చిందో లేదో అన్నది. కరెక్ట్ గా ఈ లైన్ ఎక్కడైతే ఉందో ఈ లైన్ కింద నుండి కింద నుండి పక్క నుండి చెక్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ నాకు కరెక్ట్ గా ఎనిమిది ఇంచీలు అయితే వచ్చింది. చూడండి, ఇదే మీకు దగ్గర తెచ్చి చూపిస్తాను. చూసారు కదా, ఎనిమిది ఇంచీలు కరెక్ట్ గా సరిపోయింది. ఇంక ఈ నెక్ కూడా మనకి కరెక్ట్ గా వచ్చిందో లేదో అని చెక్ చేసుకోవాలి.
అందుకోసం ఈ బ్యాక్ పార్ట్ అయితే హాఫ్ గా ఫోల్డ్ చేసుకోవాలి. కరెక్ట్ గా షోల్డర్ కుట్టు ఎక్కడైతే ఉందో ఒక కుట్టు మీద ఒక కుట్టు వచ్చినట్లుగా పెట్టుకొని ఇక్కడ మనకి సెకండ్ లైన్ మార్క్ చేసాం కదా, అక్కడ నుండి కూడా ఈ లైన్ పక్క నుండి కొంచెం ఈ లైన్ ఉంది కదా పక్క నుండి ఇలా చెక్ చేసుకుంటూ వచ్చారంటే తెలిసిపోతుంది. చూసారు కదా ఇక్కడ నాకు ఎంత కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా వస్తుందో. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ మీదుగా cutting చేసుకోవడమే. ఈ మిడిల్లో ఒక టక్ ఇచ్చుకుంటే మనకి కట్స్ ఎక్కడ అన్నది తెలుస్తుంది. వెనక వైపు కూడా ఇక్కడ నెక్ కూడా cutting చేసేస్తున్నాను. సో ఇక్కడ మనకి హ్యాండ్స్ అదే విధంగా బ్యాక్ పార్ట్ అయితే cutting చేయడం అయ్యింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే cutting చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం మనం హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఈ మిడిల్ లో ఉన్న క్లాత్ తో మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయవలసి ఉంటుంది. సో ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం మనం ఇలా క్రాస్ గా పెట్టుకోవాలి బ్యాక్ పార్ట్ ని, ఎందుకంటే ఇది మనకి క్రాస్ cutting blouse కాబట్టి blouse పీస్ మీద ఇలా క్రాస్ గా పెట్టుకుంటే మనకి క్రాస్ cutting అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ మొత్తం అంతా కూడా ఇలా చుట్టూ మార్కింగ్ చేసుకోవడమే. ఇక్కడ కూడా ఇంతే. ఇంకా కింద వైపున కూడా ఒక లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇలా లైన్ డ్రా చేశాను కదా, ఇక్కడ చూడండి మిడిల్లో ఒక లైన్, ఇలా త్రీ లైన్స్ అయితే డ్రా చేశాను. ఇక్కడ నెక్ దగ్గర రౌండ్ ఏమి డ్రా చేయలేదు, మొత్తం మీద మొత్తం అంతా కూడా మార్కింగ్ చేశాను నేను. జస్ట్ ఇక్కడ రౌండ్ నెక్ అయితే డ్రా చేయలేదు అనమాట, ఎందుకంటే మనకి ఫ్రంట్ నెక్ డీప్ అన్నది కొంచెం తక్కువ ఉంటుంది బ్యాక్ నెక్ మీద. సో ఇక్కడ నేను ఫ్రంట్ నెక్ డీప్ చెక్ చేయడం కోసం సో blouse అయితే ఇలా పెట్టుకుంటున్నాను. మనకి బాడీ మీద నెక్ ఏ ఏ విధంగా అయితే తిరుగుతుందో ఆ విధంగా ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ కరెక్ట్ గా జాయింట్ ఉంది కదా, అక్కడ నుండి టేప్ ని పెట్టుకోవాలి. ఇలా స్ట్రైట్ గా రావాలన్నమాట. ఇంకొక వైపున మనకి టేప్ బ్యాక్ సైడ్ ఇలా స్కేల్ లా ఉంటుంది కదా, దీన్నే యూజ్ చేస్తున్నాను నేను. ఇక్కడ నాకు ఇలా అడ్డంగా పెట్టేటప్పుడు ఆరు ఇంచీలు అయితే వచ్చింది. సో కరెక్ట్ గా ఇక్కడ మనం ఆరు ఇంచీలకే పెట్టుకోవాలి, ఒక్క పాయింట్ కూడా అటు ఇటు పెట్టకూడదు. ఇక్కడ ఎంత అయితే వచ్చిందో మొత్తం పైన ఖర్చుతో కలిపి మనం మార్క్ చేసాం కదా, పై లైన్ నుండి కూడా పెట్టేసుకోవాలి ఆరు ఇంచీలు. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఇలా స్కేల్ తో ఈ లైను ఈ లైను కలిపేసుకోవాలి.
ఈ లైన్ ఈ లైన్ కలిపేసుకున్నాం కదా, ఇక్కడ చూడాలి మనకి కరెక్ట్ గా పావు తక్కువ మూడు ఇంచీల దగ్గర ఉందో లేదంటే అటు ఇటు అయిందో అన్నది. సో నాకైతే ఇక్కడ కరెక్ట్ గా సరిపోయింది. ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ కర్వ్ స్కేల్ యూజ్ చేసి నేను కర్వ్ షేప్ అన్నది డ్రా చేస్తున్నాను. సో చూసారు కదా, ఇలా కర్వ్ షేప్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత మనకి టోటల్ హైట్ వచ్చేసి పదిహేను ఇంచీలు కదా. సో పదిహేను ఇంచీల్లో నేను ఇక్కడ ఒకటిన్నర ఇంచ్ అన్నది తీసేస్తున్నాను. అంటే నాకు ఇక్కడ పదమూడున్నర ఇంచీలు, ఇక్కడ పదమూడున్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అన్నది చేశాను. ఇంకా ఆది బ్లౌజ్ లో ఊక్సులు పట్టి కాజ పట్టి ఉంటుంది కదా, అందులో ఊక్సులు పట్టి దగ్గర ఇక్కడ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్ గా నాకు నాలుగున్నర ఇంచీలు అయితే వచ్చింది. సో ఇక్కడ మనం ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి ఉంది కదా, ఇక్కడ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. కరెక్ట్ గా ఇలా పెట్టుకొని నాలుగున్నర ఇంచీలు అయితే వచ్చింది నాకు ఇక్కడ. సో నాలుగున్నర ఇంచీలకు గాను నేను ఇక్కడ ఒకటిన్నర ఇంచ్ కలుపుకొని ఆరు ఇంచీల దగ్గర మార్క్ చేస్తున్నాను. మనకి పైన ఒక హాఫ్ ఇంచ్, కిందన ఒక హాఫ్ ఇంచ్, మిడిల్లో డాట్ గురించి ఒక హాఫ్ ఇంచ్, మొత్తం మీద ఒకటిన్నర ఇంచు పోగా మనకి కరెక్ట్ గా అక్కడ ఎంత అయితే ఉందో అంత వస్తుంది. ఇలా ఇక్కడ మనం ముందు మూడు ఇంచీల దాకా కూడా ఇలా ఈ లైన్ కలిపేసుకోవాలి. తర్వాత ఒక మూడు ఇంచీలు ఇలా స్ట్రైట్ గా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత నెక్స్ట్ ఈ సైడ్ ను మార్క్ చేసుకోవాలి కదా, అందుకోసం మళ్ళీ ఆది blouse ని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఆది blouse తీసుకొని ఇక్కడ ఈ సైడ్ ని ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ ఏడున్నర ఇంచీలు అయితే వచ్చింది కరెక్ట్ గా. ఏడున్నర ఇంచీలకు గాను నేను ఈ సైడ్ న ఎనిమిది ఇంచీలకి అయితే, సో చూడండి ఇక్కడ ఎనిమిది ఇంచీలకి మార్క్ చేస్తున్నాను. ఎనిమిది ఇంచీలకి మార్క్ చేశాను కదా, ఇలా ఇలా స్ట్రైట్ గా అయితే లైన్ డ్రా చేసుకోవడమే. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఏ విధంగా మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా cutting చేసుకోవడమే. ఇక్కడ మనకి కొంచెం ఇలా వెళ్ళా సరే పర్వాలేదు, ఎందుకంటే మనకి షేప్ అన్నది ఈ విధంగా రావాలి. ఇక్కడ ఎయిట్ ఇంచెస్ అనమాట. ఖర్చులు ఎక్కడైతే ఉందో అక్కడ ఎనిమిది ఇంచులు వచ్చిందో లేదో చూసుకోవాలి. చూడండి ఇక్కడ కరెక్ట్ గా సరిపోయింది కదా, అందుకోసమే నేను ఇక్కడ కొంచెం క్రాస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా cutting చేసుకోవడమే.
సో ఇక్కడ మనకి మూడు డాట్స్ అయితే మార్క్ చేసాం కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోపల వైపుగా మార్క్ చేసుకోవాలి. సో ఇప్పుడు చూడండి, ఇలా ఇక్కడ నుండి స్టార్ట్ చేసుకొని మనం హాఫ్ ఇంచ్ అన్నది ఇలా మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో మార్కింగ్ మీదుగా cutting చేసుకోవడమే. ఈ మిడిల్లో ఒక టక్ పెట్టేసుకున్నామంటే మనకి ఫ్రంట్ పార్ట్ లో లోతు తీసామని ఈజీగా తెలుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ టేబుల్ మీద అయినా సరే ఎంత ఈజీగా మనం cutting చేసుకోవచ్చు అన్నది. ఇక్కడ నేను ఈ టేబుల్ మీద ఈ మధ్యన cutting అన్నది చేస్తున్నాను. ఇదైతే ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్, అదే విధంగా ఇవి హ్యాండ్స్. చూసారు కదా ఎంత ఈజీగా cutting చేశానో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.